Welcome to MM astrology. Shri గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నిన్న మనం మేష రాశి గురించి చెప్పుకున్నాం. ఇవాళ మరొక పురుష రాశి మిధున రాశి గురించి చెప్పుకుందాం. నిన్న మనం మేషరాశి గురించి చెప్పుకున్నామండి. ఈరోజు మరొక పురుష రాశి మిధున రాశి గురించి చెప్పుకుందాం. మిధున రాశి అంటే ద్విస్వభావ రాశులలో మొదటిది, కాలచక్ర పురుష కాలచక్రంలో మూడవది అనమాట. దీని మిధున రాశికి అధిపతి బుధుడు. మిధున రాశిలో జన్మించిన వారు ఎల్లప్పుడూ సంపాదన గూర్చి ఆలోచిస్తుంటారు. వారు సర్వదా తనకన్నా చిన్నవారైన సోదరులకు లేక సోదరీమణులకు సహాయం చేస్తుంటారు. ఈ రాశి జాతకులు ఇతరులతో కలిసి భాగస్వామ్య వ్యాపారం ద్వారా నష్టం కలుగుతుంది. అంటే వీళ్ళు స్వతంత్రంగా సొంతంగా వ్యాపారం చేసుకుంటేనే వీళ్ళకి కలుసుబాటు వస్తుందన్నమాట. వీరు సంపాదించిన ధనంతో భవనములు నిర్మించుటకు పెట్టుబడి పెట్టడం ద్వారా కొన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళకి మంచి లాభాలు వస్తాయి. వీరికి రాజకీయవేత్తలు, తమ్ముళ్ళు, సమాన వయస్సు గల స్త్రీలు, డాక్టర్లు, వడ్రంగి పనివారు, కళాకారులు మొదలగు వారు మంచి స్నేహితులుగా ఉంటూ చక్కని సహాయ సహకారాలు అందిస్తుంటారనమాట. ఈ రాశి తత్వం ఏంటంటే పురుషలింగ రాశి తత్వం. చిత్ర విచిత్రమైన ఉంటారు. అంటే రెండు స్వభావములుగా ఉంటారు. ఒకటి స్వేచ్ఛగా మాట్లాడటం, లేకపోతే మౌనంగా ఉండటం. రెండు రకాలుగా వీళ్ళు ఉంటారన్నమాట. వీళ్ళు చేసే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏంటంటే దినపత్రిక ఇండస్ట్రీ లేక వాటికి సంబంధించిన కమిషన్ ప్రతినిధిగా, ప్రింటింగ్ ప్రెస్ కానీ, లేదా సైకిల్ లేదా మోటార్ వాహనములు, గడియార షాపు, క్రికెట్కి సంబంధించిన ఆట వస్తువులు, ఫోటోగ్రఫీ మొదలగు అన్ని కళలకి, చీరలకి అచ్చులు వేయుట, కళాకారులకు సంబంధించిన వాటిలో పనిచేయుట, మరి సోడా మరియు కూల్ డ్రింక్స్ సంబంధించిన కెమికల్స్ తయారు చేయుట, చెప్పుల వ్యాపారం, జ్యోతిష్యం లేక హస్త సాముద్రికం, సంగీత విద్వాంసులు, పుస్తకాల shop, news paper, drivers, conductors, ticket checking అధికారులుగా చేస్తుంటారన్నమాట. వీళ్ళు మధ్యవర్తిగా చేయ వ్యాపారం అంటే బ్రోకరేజ్, ఇలాంటి పనులకు మాత్రం ఈ రాశి చాలా బాగా పనిచేస్తుంది. కానీ భాగస్వామ్యపు వ్యాపారంలో మాత్రం చిట్ ఫండ్, బియ్యం, తేయాకు, కాఫీ, విత్తనములు మొదలగు వ్యాపారాలకు మాత్రం వీళ్ళకి మాత్రం నష్టం కలిగిస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. శ్రీ గురుభ్యో నమః.